చికెన్ కర్రీని డిఫరెంట్గా ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మిక్సీ గిన్నెలోకి కొద్దిగా అల్లము వెల్లుల్లి వేసుకొని 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ యాడ్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన గుజ్జుని పక్కన పెట్టేసుకొని చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అందులోకే కొద్దిగా పెరుగు, అలాగే పసుపు, ఉప్పు, సరిపడినంత కారం వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే పచ్చిమిర్చిని మనం మిక్సీ పట్టేసాం కదా, ఆ గ్రేవీ కూడా వేస్తాము, అందువలన కారం తక్కువ వేసుకోవాలి. ఇంకా మసాలా పొడి, అలానే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కావాలంటే లైట్గా పైన చల్లుకోవచ్చు. ఇంకా కొద్దిగా లెమన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ లెమన్ యాడ్ చేసుకొని మరలా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు మిక్స్ చేసుకొని ఒక 15 to 20 minutes వరకు అలానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయిలోకి తాలింపుకు సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఆనియన్స్, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. ఆ గ్రేవీని వేసేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ గ్రీన్ కలర్లో ఉన్నది కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న గ్రేవీ అంతా పచ్చివాసన పోయిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకుంటే చికెను కుక్ అయ్యి అందులో వాటర్ మొత్తం రిలీజ్ అవుతాయి. అప్పుడు మనం ఒకసారి మూత తీసి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. నీట్గా పైనుండి కింద వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము గ్రేవీ ప్రిపేర్ చేసేటప్పుడు వేస్తాం కదా, మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా వేసాం కొద్దిగా, అందువలన లైట్గా కొంచెమే వేసుకోవాలి. అది కూడా చెక్ చేసుకొని వేసుకోండి. ఇంకా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కావాలి అంటేనే వాటర్ యాడ్ చేసుకోండి. మాకు ఇలాగ గ్రేవీ లాగా తినాలి అనుకున్న వాళ్ళైతే వాటర్ అవసరం లేదు. గ్రేవీ వద్దు మాకు సూప్ లాగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొద్దిగానే యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ కొద్దిగా యాడ్ చేయడం వలన గ్రేవీ లాగా వస్తుంది అనమాట. అలా వచ్చినప్పుడు రైస్లోకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే బెస్ట్ కాంబినేషను. ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలాగ వాటర్ పోసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకోవడం వలన వాటర్ కూడా గ్రేవీలో బాగా కుక్ అయిపోయి గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చపాతీలోకి అయితే పర్ఫెక్ట్. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మసాలా పొడి, ఇంకా కావాలి అంటే కొత్తిమీర, పుదీనా కూడా చల్లుకోవచ్చు. నేనైతే చల్లుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ కొత్తిమీర, పుదీనా గ్రేవీయే కదా మనం వేసింది. ఇంకా అది ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ ఏమి ఉండదు అనేసి నేను వేయలేదన్నమాట. మసాలా పొడి, ఇంకా బిర్యానీ మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పుకున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. నేను చూపించినట్లు ట్రై చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.